వారు బాబావారి అమృతవాణి నుంచి శతక దోహావళి అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. అలాగే గౌరవనీయులు శ్రీమతి కమలక్క నిర్మల్ గారు, వారు కూడా ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగరం అనే గ్రంథాన్ని రచించడం జరిగింది, తేవడం జరిగింది. కాబట్టి భక్తులు ఇట్టి గ్రంథాన్ని తీసుకొని మన ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి సాధించాలని మనవి చేస్తున్నాము. గౌరవ అతిథుల ద్వారా ఈరోజు సుకుమార్ పెట్కులే గారు, అలాగే శ్రీమతి కమలక్క నిర్మల్ గారు రచించిన గ్రంథాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. అలాగే సిడి అంటే మనకు ఆడియో అలాగే వీడియో రూపంలో కూడా ఈ గ్రంథాన్ని వారు మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇట్టి సీడీని కూడా ప్రదర్శించడం జరుగుతుంది.
फुलाजी बाबा यांच्या चरणी नतमस्तक होत मी सुकुमार पेटकुले आपले दोह्यांचे मनोगत व्यक्त करीत आहे. प्रिय आध्यात्मिक आत्मबंधूंनो, श्री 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 परमहंस फुलाजी बाबा
శ్రీమతి కమలక్క గారు వారు రచించిన ఆధ్యాత్మిక జ్ఞాన ఆవిష్కరణ అనేది జరుగుతుంది. ధన్యవాదాలు మేడం గారు.
చేసినటువంటి పెద్దలందరూ మరి కార్యక్రమానికి చాలా అతీతంగా అయింది కాబట్టి బాబా గారి బోధనలన్నింటినీ కూడా భగవద్గీత ఎలాగైతే ఉంటుందో అలాగే బాబా గారి దోహేలు భావయుక్తంగా నేను హిందీలో రాసి దాన్ని మరాఠీ, తెలుగు భాషలలో ఆ భావాన్ని करण्यात येईल. तर त्याचं बी तुम्ही यूट्यूबमध्ये आस्वादन घेऊन बाबाचे जर आपण खरे भक्त असतील तर बाबाने जे सांगितलं
శ్రీ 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 పరమహంస సద్గురు ఫులాజీ బాబా గారి చరణ కమలాలకు అనంత కోటి కోటి సాష్టాంగ ప్రణామములు. మరియు వివిధ ధ్యాన కేంద్రాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ఆత్మీయ భక్తజనులందరికీ నా యొక్క నమస్కారం. మరియు సంస్థాన్ అధ్యక్షులు కేశవదాదా గారికి, మరియు వామన్ దాదా గారికి, మరియు గౌరవనీయులైన పెద్దలు స్టేజీపై కలెక్టర్ గారికి, ఎంపీ గోడం రమేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరున నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బాబా గారి పుట్టినరోజు సందర్భంగా బాబా గారి జ్ఞానాన్ని బాబా గారే ప్రకటితం చేస్తున్నారు. తాను 40-50 సంవత్సరాల నుండి ప్రబోధించిన ఆత్మ జ్ఞానాన్ని అందరికీ తెలియజేయాలనే ఒక తపన బాబా గారికి ఉండేది. ప్రతిసారి అంటుండేవారు, నా ప్రవచనాలు వినండి, నా జ్ఞానాన్ని వినండి, మీ జీవితంలో ఆచరించండి, మీరు బాగుపడతారు, మీరు ఆధ్యాత్మికంలో నడుస్తారు అనేది బాబా గారికి చాలా తపన ఉండే. జ్ఞానం విశ్వమంతా వ్యాపించాలి. నేను మరణించవచ్చు, నా ధ్యానం మరణించవచ్చు, కానీ నా జ్ఞానం ఎన్నటికీ మరణించదు. సూర్య చంద్రులు ఉన్నంత వరకు కూడా బాబా గారికి జ్ఞానం ఉంటుంది అని తాను ఒక ప్రబోధన వాక్యము విశ్వానికే సూచించారు బాబా గారు. అయితే ఈ తపన, బాబా గారి యొక్క ఆత్మజ్ఞానం, బాబా గారి యొక్క తపన, మనము పాత్రలను కేవలం. ఆధ్యాత్మిక అరుణోదయ గ్రంథం రచించేటప్పుడే బాబా గారు చెప్పారు, "भाई, तुम केवल निमित्त है, तुम केवल निमित्त पात्र है, हम पूरा ग्रंथ लिखते, तुमके पास कुछ भी नहीं।" हाँ बाबा, हमके पास कुछ भी नहीं।
గౌరవ ఆదిలాబాద్ పార్లమెంటు ఎంపీ గోడం నాగేష్ దాదా గారికి, ఆసిఫాబాద్ కలెక్టర్ గారికి, ఆసిఫాబాద్ ఎస్పీ గారికి, అదేవిధంగా వాళ్ళ ఫులాజీ బాబా గారి యొక్క కుమారులైనటువంటి ఈ టెంపుల్ అధ్యక్షులు కేశవ్ దాదా గారికి, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు వామన్ దాదా గారికి, మా సోదరుడు మరి ఆసిఫాబాద్ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ అన్న గారికి, ఎంపీడీఓ గారికి, డీడీ మేడం గారికి, మార్కెట్ చైర్మన్ విశ్వనాథ్ గారికి.
అటువంటి బోధన వల్ల ఈ రోజు కూడా చాలా కుటుంబాలు బాగుపడినటువంటి విషయం మాకు తెలుసు. వారు ఒకటే అనేవారు, మీరందరూ కూడా ధ్యానం చేయండి.
మీ అందరికీ కూడా తెలుసు, ఎందుకంటే భారతదేశం ఋషులు మునులు పుట్టినటువంటి పవిత్రమైనటువంటి దేశం. మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన యొక్క అలవాట్లు ప్రతి ఒక్కరికి ఆదర్శమైనటువంటి మన సంస్కృతి, సాంప్రదాయాలు, మన యొక్క పద్ధతులు.
जो शांती असतो, ते आताच म्हटले तुम्ही शांतीनं बसलेलं नाही म्हणून. मी फर्स्ट तेच सांगणार होतो की तुम्ही एवढा वेळ शांतीनं बसला. सो मला तेच सगळ्यांचा आभार मानतो. का म्हणजे आम्ही यायच्याच पहिल्यापासून तुम्ही इथे बसून आहे आणि ऐकत आहे. सो सगळ्यांना अनेक फार आभार. इथेच मी आता फिरत होतो, फोटोज सगळं बाबांचे, दामाजी तिथे जो ॲक्च्युअल त्यांना नॉलेज म्हणजे मेडिटेशन करून करून ते जो सद्गुरू झाले, तिथेही ते पॉवर असतो. हे इथे आज आल्यावर मला खरंच खरंच फारच आनंद होतो. आणि हे गुरु हे कोण असतो जो आपल्याला ఏం నడిస్తే ఇక్కడ వచ్చిన బాబా దర్శనం తీసుకున్న తర్వాత మనం ఇంకా స్ఫూర్తితో వెళ్ళి మనం పని చేయడానికి ఇక్కడ నుంచి సిద్ధంగా అవుతామని నాకు అనిపిస్తుంది. సో డెఫినెట్లీ మీరు కూడా ఇక్కడ నుంచి స్ఫూర్తి తీసిపోయి మీరు పని అంటే చిన్న పని పెద్ద పని ఏముండదు. కలెక్టర్ చేస్తేనే పెద్దది, మేము చేసేది చిన్నదని ఉండదు. అందరూ పని చేయాలి, అదే బాబా చెప్పి వెళ్ళారు. సో మన పని మనం చేస్తే మాత్రం మనం దేనికి మనం ఈ జగత్తులో వచ్చామో అది సార్థక అవుతుంది అని అందరికీ తెలుసు. ఆ దేనికోసం కూడా ఉండొచ్చు. ఒక చిన్న పని మీరు చేస్తూ ఉన్నారు, మీ ఫ్యామిలీ కోసం చేస్తున్నారు, అది చూసుకొని ఆ భగవంతుడు కూడా మీరు ఎప్పుడైనా అది అవకాశం ఇస్తారు. ఆ అవకాశానికి ఆ టైంలో మీరు వాడలేదంటే ముందుకు వెళ్ళరు. అందుకనే అందరూ ఈ అవకాశానికి చూస్తూ ఉండాలి, అది వాడుకొని మీరు అందరూ బాగుపడాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా. జై హింద్. Thank you.
Mallepula Narsaiah, ग्रंथालय चेअरमॅन आदिलाबाद, रमादेवी दीदी आणि ऑफिसरगण आणि पोलीसगण आणि मित्रमंडळ।
उपकार विश्वहिताची तुमची वाणी, विश्वहिताचे बोल, विश्वहिताची तुमची वाणी, विश्वहिताचे बोल. दीन जनाला उपदेश करशी, ज्ञान तुझे अनमोल फुलाये, ज्ञान तुझे अनमोल. सांज सकाळी ओवाळीन मी आरती पंच प्राण, सांज सकाळी ओवाळीन मी.
वीणा सांगतो तुम्हाला. वीणा उभा केल्याशिवाय वाजतच नाही, कीर्तनच होत नाही. पंचतत्वाचा इना आहे, पंचतत्वाचा इना गुरु विनय वाजे वीणा. चार खुंट्या चार मणी, सोहम शब्द उमटे ध्वनी, निर्गुणता लावेला माया घोर मिळवेला. मी ध्यान करा म्हणा लागलो. हे इना उभा करायचा म्हणजे ध्यानाला बसा. हे बी चार मणी, हे एक षण्मुखी मुद्रा आहे. पण हे हठयोग आहे बरं, असं करून करसाल नाही तर बाबांना दाखवलं. हे हठयोग आहे, हे सहज योग आहे. असं सहज बसायचं, या भुरकुटमध्ये ध्यान करायचं. मंत्र नाही, 21,600 जप चालू आहे. 9 महिने आपण माईच्या गर्भामध्ये तेच जपला, तिथं जळालो नाही आपण. 9 महिने डाग लागला नाही. आता तिथं कोणतं नाम घेतलं, कसे जगलो, हे तुकाराम बाबाचा प्रमाण महापुढे आला. जन्मातेचे मुळं पाहावे.